ఈ రూమ్‌లో ఇది కిచెన్ రూమ్ అండి. కిచెన్. మీరేం చేసుకున్నారు అంటే మీరు చేసిన ఒక మంచి పని ఉంది. ఒక చెడు పని ఉంది. మంచి పని ఏంటి అంటే ఈ డోర్ పెట్టడం. ఈ డోర్ ఇది దక్షిణాగ్నేయం అండి. ఇది చాలా మంచి. మీరు చేసింది చాలా మంచి. ఇది మంచి పని చేశారు. చాలా సంతోషం. కానీ చేసిన మీ అంతటా మీరు చేసుకున్న చెడు పని ఏందంటే తూర్పు ఆగ్నేయం. ఇక్కడ డోర్ పెట్టారంటే ఆగ్నేయం ఓపెన్ అయిపోయింది. తూర్పు ఆగ్నేయం ఓపెన్. అంటే ఇది మీరేమనుకుంటారు, ఈ రూమ్‌కి ఈశాన్యం కదా అనుకుంటారు. కానీ ఇది నీచ స్థానంలో పడింది. మీరు ఇక్కడి నుంచి అక్కడి వరకు వెళ్తే ఆ మధ్యలో నుంచి అటువైపు వచ్చేది. అంటే ఉచ్చ స్థానం, ఇది నీచ స్థానం. ఈ తూర్పు ఆగ్నేయం ఓపెన్ అయిందంటే ఆగ్నేయ దోషం వచ్చేస్తదండి ఇంటికి. మరి అక్కడ ఎందుకు ఓపెన్ చేసుకున్నారు? అంటే మనం కింద నుంచి గ్రౌండ్ నుంచి ఒక ఆస్తిని తెచ్చుకున్నాం కదా పైకి. ఏం ఆస్తి తెచ్చుకున్నాము? ఆగ్నేయంలో చూడండి, ఆగ్నేయం కప్పైపోయింది. బాత్రూమ్‌లు పడ్డాయి. అక్కడ ఆగ్నేయ దోషం ఏర్పడింది కదా! సో, అదే దోషము ఇక్కడ ఏర్పడాలి కాబట్టి దీన్ని ఓపెన్ చేసుకున్నాం అన్నట్టు.
కంటిన్యూ. ఇది లాస్ట్ మొత్తం అయిపోయినాక ఎక్స్ట్రా సరిపోతలేదు.
తన తప్పు కాదండి. ఇల్లు పెట్టిస్తది. ఇల్లు పెట్టిస్తది. ఇల్లు ఇరికిస్తది. ఇల్లు కేసయ్యేలా చేస్తది. ఇల్లు టెన్షన్ పడేలా చేస్తది.
డోర్ లెక్కలు సరిపోతలేవని ఇది ఎక్స్ట్రా వచ్చింది.
మరి అక్కడ ప్లేస్ రావాలి కదా! అక్కడ ప్లేస్ రావాలి కదా! ఇప్పుడు మీరు అక్కడ ఏం చేశారు? ఉత్తరం దిక్కు బెడ్డేశారు. ఎందుకు ఉత్తరం దిక్కు బెడ్డేశారు అనంటే, అరే ఉత్తర ఈశాన్యము డ్యామేజ్ ఉంది కదా! అలాంటప్పుడు ఉత్తర వాయువ్యం డ్యామేజ్ రావద్దా? అందుకని అటు బెడ్ వెళ్ళిపోయింది.
ఇది ఆగ్నేయం.
సో, ఇది ఆగ్నేయము. అంటే నేను అందుకే మొదటి నుంచి చెప్తున్నాను కదండీ! కింద ఏముంది? గ్రౌండ్‌లో ఏముంది? మన పూర్వీకుల ఇళ్ళలో ఏముంది? అదే మనల్ని ఫాలో అవుతూ వస్తుందన్నాను. ఇక్కడ చూడండి, ఎవరింట్లో చూసినా నాకు ఇప్పటివరకు ఏదో ఒక డోర్ కనబడుతది.